అందరికీ హాయ్ అండి, welcome back to our channel Nature Nirmala. ఈరోజు మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఎందుకో చెప్పండి. ఎందుకంటే మనం ఇంట్లో మొక్కలు ఎలా ఈజీగా పెంచుకోవాలో చూపించడానికి వచ్చాను. మీకు నచ్చితే ఈ వీడియో మొత్తం చూడండి. వాటర్ పోసి వాటర్ బాటిల్లో పెట్టానండి మనీ ప్లాంట్ చెట్లన్నీ. అవి ఎలాగున్నాయో చూడండి. మీరు నచ్చితే మీరు కూడా ఇలాగా నాలాగా వాటర్ బాటిల్లో పెంచుకోండి. మనం వాటర్ బాటిల్ బయట పడేయకుండా, మన ఇంటికి వచ్చిన వాటర్ బాటిళ్ళతో వేస్ట్గా పడేయకుండా మొక్కలు ఎలా పెంచుకోవాలో చూపిస్తారండి. ఇదిగోనండి బుద్ధుడు. ఇందులో మనం మట్టి పోసి పెడితే బాగుండదు. సింపుల్గా పెంచుకోవాలంటే ఇలాగండి, ఇలా చూపిస్తారండి. ఇది ఇందులో వాటర్ ఉంది. ఇందులో డిస్పో గ్లా గ్లాస్ అండి. ఇది గ్లాస్లో వాటర్ పోసి ఇందులో పెట్టాను. మట్టి పోస్తే ఇంట్లో మట్టి మట్టి ఉంటుంది, అస్సలు బాగుండదండి. ఇలా ఈజీగా పెంచుకోవచ్చండి, చాలా బాగుంటుంది. చూడండి ఎంత అందంగా ఉందో. ఇక్కడ చూడండి, ఇందులోనండి స్టోన్స్ వేసి వాటర్ పోసానండి. ఇందులో ఒక మనీ ప్లాంట్. వేరే మొక్కలు పెరుగుతాయో పెరిగాయో నాకు మాత్రం తెలియదండి. నేను మాత్రం వాటర్లో పెంచుకుంటాను ఎక్కువ. ఇది ఒకటి స్టోన్స్ అండి ఇక్కడ. ఇందులో మళ్ళీ ఇది కూడా బుద్ధుడు. చూడండి ఎంత క్యూట్ అండి. మన బయట డబ్బులు పెడితే ఏదైనా దొరుకుతుందండి. కాకపోతే మన ఆలోచనలతోని మనం ఇలా ఈజీగా పెంచుకుంటేనే మనకు ఆనందం. చూడండి వాటర్, ఇందులో కూడా ప్లాస్టిక్ వాటర్ బాటిల్ అండి, రావట్లేదు, ఫిక్స్ అయిపోయింది. ఇందులో ఫిక్స్ అయిపోయింది. రూట్స్ కూడా వస్తాయండి. సింపుల్గా భలే అనిపిస్తుంది అండి. చూడండి గ్రీను, పొద్దున్న లేవగానే మనము గ్రీన్ మొక్కల్ని చూస్తేనంట కళ్ళు బాగా కనబడతాయటండి. చాలా విన్నాను నేను. పొద్దున్నే లేచుడితోనే మొక్కలు చూడాలి, కళ్ళకు మంచిదంట, ఆక్సిజన్ మంచిది. ఇదిగోనండి మట్టిలో పెట్టాను. ఫస్ట్ టైం లోపల పెట్టాను, ఎప్పుడు బయటనే ఉండేది. ఇది ఒక వన్ మంత్ ఇంట్లో పెట్టి చూస్తా ఎలా ఉంటాయో. నేనైతే ఫస్ట్ టైం పెట్టాను.
ఇది కూడా అదే ప్లాంట్. ఇక్కడండి ఇదిగోనండి, ఇది అందంగా ఉండడం కోసం తక్కువ ఖర్చులో తెప్పించి వేసుకున్నానండి. ఇది ఎలా తయారు చేశానో చూపిస్తాను మీకు. ఇది కూడా చూపిస్తారండి. చూడండి, వాటర్ బాటిల్, ఇందులో వాటర్ బాటిల్ భలే అనిపిస్తుంది అండి, చిన్న చిన్న ఆనందాలు. ఇది కూడా మట్టిలో ఉందండి. ఒక వన్ మంత్లో తెలుస్తుందండి మనం మట్టిలో పెట్టిన మొక్కలు ఇంట్లో పెరుగుతాయా లేదా అనేది. కొత్త లీవ్స్ వస్తే కానీ అర్థం కాదు. కొత్త లీవ్స్ వచ్చినప్పుడే మనకి ఇంట్లో కూడా పెరుగుతున్నాయని అర్థం. నేనైతే ఇప్పుడు ఇంట్లో పెట్టలే, ఇప్పుడే ఫస్ట్ టైం పెట్టుకున్నాను, అందంగా ఉంటుందని. ఇది కూడా మట్టిలో. ఇదిగోనండి, ఇది కూడా అంతేనండి. తక్కువ ఖర్చులో వాటర్ బాటిల్ కట్ చేసుకొని ఇందులో పెట్టేశారు. ఇందులో వాటర్ బాటిల్ పెట్టి ఇందులో మొక్కలు పెట్టుకున్నానండి. వాటర్ అయిపోయిన కొద్దీ పైనుండి పోయడమే తప్ప ఆ బాటిల్ తీసి నింపుకోవాల్సిన అవసరం లేదండి. చూడండి, మొక్క కొత్త లీవ్స్ వచ్చిందండి. ఇవి మనీ ప్లాంట్ మొక్కలు కదండి, అప్పుడప్పుడు తీసి కొంచెం పైన వాటర్ పట్టేస్తే సరిపోతుందండి. ఇలా తీసేసి ఇట్లా బయటకు తీసి ఈ మొక్కలు వాటర్లో మొత్తం డిప్ చేసి కడిగేసామనుకో డస్ట్ మొత్తం పోతుందండి. అప్పుడు మళ్ళీ లీవ్స్ కొత్తగా ఫ్రెష్గా భలే ఉంటాయండి. చూడండి ఎంత బాగున్నాయో. బాగుందండి, నచ్చిందా? ఇది ఒకటి ప్లేన్ ఉంచానండి, ఎందుకంటే మీకు చూపిద్దామని. నేను ఎలా వాటర్ బాటిల్ కట్ చేశాను, ఎలా ఈ థర్మకోల్ బాల్స్ వేసాను, వాటర్ ఎలా నింపానో మీకు చూపించడం కోసం ఇది ఎంటీగా ఉంచానండి. ఈ వీడియో మొత్తం చూడండి, లాస్ట్కు చూపిస్తాను. కొత్త కొత్త రూట్స్ వస్తాయండి చూడండి, వేర్లు చాలా బాగా అనిపిస్తుంది అండి. ఆకులే కాదు, ఈ రూట్స్ కూడా చూస్తుంటే భలే అందంగా అనిపిస్తుంది అండి. ఇది లాస్ట్లో చూపిస్తానండి, వీడియో మొత్తం చూడండి. ఇదిగోనండి, ఇది కూడా కొత్తగా పెట్టుకున్నాను ఇంట్లో. ఒక వారం అవుతుంది లోపల పెట్టి. ఒక వన్ మంత్ అయితే కానీ మనకు అర్థమవుతుంది ఇంట్లో ఉంటుందా ఉండదా అని. ఇది ఏమో కాటన్ డబ్బా అండి, ఇలా అందంగా ఉంటుందని దీన్ని పెయింట్ వేసి ఇలా పెట్టుకున్నాను. దీన్ని కూడా ఫ్లవర్స్ వేసుకోవచ్చు, తర్వాత ఖాళీ ఉన్నప్పుడు వేస్తా.
ఇక్కడ ఇక్కడ చూడండి ఎంత పెద్ద లీవ్స్. ఈ మొక్క బయట ఉండేదండి, గాలికి విరిగిపోయింది. విరిగిపోతే ఏం చేశానంటే తీసుకొచ్చి వాటర్ ఇక్కడ వాటర్ పోసి ఈ గాజు సీసాలో వాటర్ నింపి పెట్టానండి. రూట్స్ చూడండి ఎంత బాగా వచ్చినాయండి చూడండి. వాటర్లోనే ఎక్కువ పెరుగుతుందండి ఈ మొక్క. చిగుర్లు కూడా వచ్చినాయి, చూపిస్తే చూడండి. ఇది ఎంత బాగున్నాయండి చూడండి. మనం ప్లాస్టిక్ ఇంట్లో పెట్టుకుంటే అస్సలు నచ్చనే నచ్చదండి, నాకైతే నచ్చదు. ఇలా న్యాచురల్గా మొక్కలే అందంగా అనిపిస్తాయండి, చాలా బాగా అనిపిస్తుంది మొక్కలు. పెద్ద పెద్ద లీవ్స్ అండి. మనీ ప్లాంట్ వాటర్లో మంచిగా రూట్స్ వస్తూ చిగుర్లు వస్తూ ఆకులు వస్తూ భలే పెరుగుతాయండి, చాలా బాగా అనిపిస్తుంది. అందుకోసం నేను ఎక్కువ వాటర్లో పెంచుకుంటానండి. ఇక్కడ ఒకటి ఉంది చూడండి, ఇక్కడ మాత్రం మట్టిది. ఇది కూడా ఇంట్లో పెట్టాను, కొత్తగానే పెట్టాను కొన్ని మొక్కలు మట్టివి. ఇక్కడ ఒకటండి చూడండి, బాగుందా అండి? నాకైతే నచ్చి పెట్టుకున్నాను, మీకు ఎలా ఉందో కామెంట్లో కామెంట్ రూపంలో చెప్పండి. ఇది కూడా అంతేనండి, వాటర్ బాటిల్ కట్ చేసి ఇది కూడా బయట విరిగిపోయిందండి గాలికి మొక్క, విరిగిపోతే తీసుకొచ్చి లోపల పెట్టుకున్నాను. దీనికి ఇంకా రూట్స్ రాలేదండి, ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి కొత్త కొత్త చిన్నగా లీవ్స్ కూడా వస్తుంది ఇలా. ఇది ఎలా ఉందో చెప్పండి. చూడండి, వాటర్ బాటిల్ పడేసే వాటర్ బాటిల్ ఇంత అందంగా పెట్టుకోవచ్చు మనం. ఇక్కడ చూడండి, ఇక్కడ పైన పెట్టానండి, కింద బా బిర్యానీ డబ్బా పెట్టేసి పైన మొక్క పెట్టేశాను, దానికి ఏం ప్రాబ్లం లేదు. ఇక్కడ శివుడి బొమ్మ అటొకటి.
చూడండి, వారానికి ఒకసారి వాటర్ ఇచ్చినా సరిపోతుందండి. ఇందులో పోసి ఇది ఇలా పెట్టేసినా సరిపోతుంది. అదే పీల్చి పీల్చుకుంటుంది వాటర్. ఇందులో పోసేస్తే, ఇందులో పోసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ చూడండి, ఇది కూడా అంతేనా. ఇది స్ప్రే బాటిల్ అండి. స్ప్రే పని చేయకపోయేసరికి మేము ఇలా పెయింట్ వేసుకొని ఇలా మొక్క పెట్టుకున్నాం. చూడండి ఎంత పెద్దగా పెరిగింది, ఇదంతా పెరిగిందండి మొక్క. చూడండి, నేను పెట్టింది మొక్క ఇగో ఇంతేనండి. ఇది ఈ పాత లీవ్స్, ఇవి ఇవన్నీ కొత్తవేనండి. చూడండి, మీకు తెలుస్తుంది చూడు, వైట్గా కొత్తగా అనిపిస్తాయి మొక్క, కొత్తగా వచ్చిన లీవ్స్. చూడండి వాటర్లో ప్లాస్టిక్ ఎందుకండి మనకి ఇంత న్యాచురల్గా ఒరిజినల్గా దొరకంగా మొక్కలు. ఇక్కడ పెట్టేద్దాం మళ్ళీ. ఇది చూడండి, ఇవి ఇవి ఇవండి. అసలు నేను ప్లాస్టిక్ కొనను. మా పిల్లలు ఇద్దరు అక్క తమ్ముడు కలిసి ఈ రెండు తీసుకొచ్చారు. ఎందుకు తెచ్చారు అని అంటే ఉండని అని తీసుకొచ్చారు. సరేలే వాళ్ళని బాధ పెట్టినట్టయితే దాన్ని రెండు ఉంచుకున్నాను. మా ఇంట్లో ప్లాస్టిక్ ఉండదు. ఇదండి మా అబ్బాయి షార్ట్ ఫిల్మ్ తీసినప్పుడు ఇది ఇచ్చారు. ఇది క్యూట్ బొమ్మ. ఇక్కడ ఒక వాటర్ బాటిల్లో పెట్టానండి మొక్క, మీకు చూపించడం కోసం అలాగే ఉంచాను. దాన్ని డెకరేషన్ చేసుకోవాలి. చూడండి, నార్మల్గా ఇప్పుడైతే చూపిస్తా. ఇక్కడ పెట్టానండి. ఇదిగా వాటర్ బాటిల్ అండి. దీన్ని డెకరేషన్ చేసుకోవచ్చు, చేయలేదు, చేస్తాను. ఫస్ట్ మొక్క ఎలా ఉంటుందో చూద్దామని పెట్టానండి. దీని పేరు కూడా నాకు తెలియదండి. మొక్కలు పెడతాను, పేర్లు మాత్రం తెలియదు. చూడండి, కొత్త లీవ్స్, ఈ రెండు కొత్త, ఇది ఇది ఇక్కడ ఒకటి వస్తుంది. ఇది వేరే మొక్క అండి, మనీ ప్లాంట్ కాదు ఇది. వాటర్లో పెట్టాను, పెరుగుతుందా లేదని పెరిగింది. కానీ డెకరేషన్ చేసుకోవాలి. ఇది ఇలాగే ఉంచి దీన్ని డెకరేషన్ చేస్తాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో దీన్ని ఎలా డెకరేషన్ చేశాను అనేది చూపిస్తాను. ఇక్కడ ఇంకొక మొక్క ఉంది, చూద్దాం రండి. ఇదిగో చూడండి, ఇది ప్లాస్టిక్ ఒరిజినల్ ఏంటి చెప్పండి మీరు. నేను ప్లాస్టిక్ పెట్టానని మీకు తెలుసు. ఒరిజినల్ అండి, ఒరిజినల్. చూడండి సౌండ్ చూడండి, ప్లాస్టిక్ సేమ్ ప్లాస్టికే. ఎందుకండి మనకి ఇంత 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 మొక్కలు, అందమైన మొక్కలు మనకి ప్లాస్టిక్ ఎందుకండి? చూడండి దగ్గరికి దగ్గరికి రండి, చాలా బాగా అనిపిస్తుందండి. ఇంత చిన్న కుండీలో పెట్టాను, ఎంత బాగుందో చూడండి. నాకు చీరల కంటే నగల కంటే నాకు చీరల కంటే నగల కంటే మొక్కలే ఇష్టం అండి. చాలా పిచ్చి మొక్కలు పిచ్చి మొక్కలు పిచ్చి అందరూ అంటారండి, అయినా పట్టించుకోను, నేను మొక్కలే పెట్టుకుంటాను. ఇది మొత్తం ఒకసారి చూడండి. డబ్బులు పెట్టి డెకరేషన్ ఎవరైనా ఎవరితోనైనా చేయించుకోవచ్చండి. కాకపోతే మనం చేసుకున్న ఆనందం మనకు తృప్తి, చాలా సంతోషాన్ని ఇస్తుందండి. ఇదిగోనండి, ఇది ఎంటీగా ఉంచాను కదా మీకు చూపిద్దామని. ఇది ఎలా పెట్టుకోవాలో ఇప్పుడు మీకు చూపిస్తా. దానికోసమని మనం మొక్కలు కట్ చేసుకొచ్చుకుందాం. బయట ఉంది మాకు చెట్టు, దాని నుంచి రెండు మొక్కలు తెచ్చుకుందాం పదండి. అండి మొక్క లాస్ట్ వీడియోలో ఉండే కదండి, మీకు చూపించా. చూడండి తొందర తొందరగా పెరుగుతాయండి. ఇలా లీవ్స్ తొందర తొందరగా వస్తాయండి. ఇప్పుడు మనం కట్ చేసుకుందాం రెండు దగ్గరికి. ఇలా మనం కట్ చేసుకుంటేనే మొక్క పొడవు వస్తుందండి. చూడండి ఇక్కడ చాలండి, ఈజీ అండి మొక్కలు పెట్టుకోవడము. వాటర్లో పెట్టుకుంటేనే చాలా బాగా పెరుగుతాయి, చాలా నీట్గా ఉంటాయి, రూట్స్ కనబడతాయి, రూట్స్ కూడా వైట్గా కనబడతాయి, చాలా అందంగా అనిపిస్తుంది అండి. ఎందుకు అందుకోసమనే మేము ఎక్కువ వాటర్లోనే పెంచుకుంటాము. మీకు నచ్చితే మీరు పెట్టుకోండి, అది ఎలాగో చూపిస్తారండి. మనం ఇప్పుడు మొక్కలు కట్ చేసుకొచ్చుకున్నామండి. మీకు ఇంతకుముందు వీడియోలో చూపించానండి బిర్యానీ డబ్బాలో ఎంత పెద్దగా పెరిగిందో. చిన్న బిర్యానీ డబ్బా అండి, చాలా పెద్దగా పెరిగిందండి మొక్క. ఇదేనండి, ఇది వాటర్ బాటిల్ డిస్పో గ్లాస్ అండి ఇది. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందామండి. వాటర్ బాటిల్ కూడా కట్ చేసి పెట్టుకోవచ్చు ఇందులోనండి, కానీ ప్రస్తుతానికి లేవు, అందుకోసమే నేను ఇది చేస్తున్నాను. మనం వాటర్ మినరల్ వాటర్ పోస్తాం కదండి, అసలు వాటర్ ఖరాబ్ అంటూ ఏమి ఉండదండి. చూడండి, ఇది కనబడటమే లేదు, ఎంత బాగుందండి ఇది. ఇలా కట్ చేసే కదండి ఇందులో. ఇది మాత్రం కొంచెం ఓపెన్ ప్లేస్లో కొంచెం మీద ఒక అగ్గిపుల్ల వేసి దీన్ని కాల్ చేసామనుకోండి కరిగిపోతుంది. దీంతో వేస్ట్ అనేది ఏం లేదు. ఇందులో ఇందులో వాటర్ పోసుకుందామండి. మనం ఒక్కటి ఐడియా వచ్చిందంటే ఎన్నో ఐడియాలు అండి, చాలా చాలా ఐడియాలు వస్తూనే ఉంటాయండి. మనం చేస్తూ పోవాలి కానీ ఒకటి తర్వాత ఒకటి వస్తూనే ఉంటుందండి. నేను సింపుల్గా నేను సింపుల్గా చేసుకోవడానికి ఇలా తక్కువ ఖర్చులో ఇలా తెప్పించుకున్నానండి. ఇది అసలు ఖరాబే కాదు. చూడండి ఎంత బాగుందో. ఓన్లీ మొక్క తీసి మనం వాటర్లో కడిగి మళ్ళీ పెట్టుకోవచ్చండి డస్ట్ పడితే.
చిన్నపిల్లలు ఉంటే వాళ్ళకి అలవాటు చేయండి పిల్లలకి మొక్కలు పెంచడం. చిన్నప్పుడు ఏది చెప్తే పిల్లలకి అదే అలవాటు అయిపోతుందండి. అంతేనండి. ఇప్పుడు నేను తక్కువ కాస్ట్లో చేసుకోవాలని ఇలా ఇవి తక్కువ రేటుకి తెప్పించుకున్నానండి. ఒక్క వారం రోజుల్లో కొత్త రూట్స్ వస్తాయండి, భలే మొక్కలు పెరుగుతాయండి. చూడండి రూట్స్. ఇప్పుడు చాలామంది మొక్కలు పెంచుకుంటున్నారండి, భలే అనిపిస్తుందండి. ఎవ్వరు చూడు మొక్కలు మొక్కలు మొక్కలు. ప్లాస్టిక్ తగ్గిపోయిందండి, పర్వాలేదు, అందరు మొక్కలు పెంచుతున్నారు. మొక్కలు పెంచే వాళ్ళకే తెలుస్తుందండి మొక్కలంటే ఎంత ఇష్టమో. చూడండి చూడండి, మీరు చేసుకోండి ఇలా. ఎంత బాగుందండి చూడండి, బాగుందండి. ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. నచ్చితే కామెంట్ పెట్టండి, లైక్ చేయండి. ఒకసారి మొత్తం చూడండి. ఇదే నా ప్రపంచం అండి. ఓకే అండి, మా ఇంట్లో డ్రాగన్ ఫ్రూట్ చెట్టు ఉంది, దానికి ఎన్ని కాయలు కాసినాయో నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. ఓకే అండి, మొక్కల్ని పెంచుదాం, పర్యావరణాన్ని కాపాడదాం. బాయ్ అండి, రేపు కలుస్తా.